మన బతుకుల్లో మాత్రం శుభ్రంగా లేరు, మన బతుకులు మురికి పడిపోతా ఉన్నాయి. అందుకనే ఇంకెన్ని రోజులు పాడుకున్నా ఇవే పాటలు ఉంటాయి మనకి. మన బతుకులు మారినంత కాలం ఈ జెండా ఉంటూనే ఉంటది, మన ఎమ్మటే ఉంటది తోడుగా. అందుకే ఏమి మారేను ఏమి మారేనురా Gram panchayat బతుకులు ఎందుకింత హీనంగున్నైరా. గ్రహం మీదికి అడుగు పెడుతుందంట మనిషి, చంద్రమండలం మీద ఒకడు ఇందు ఓటలు గడుతుందంట. ఇంటర్నెట్టుల ప్రపంచమంతా ఇంటిలోనే ఉన్నదంట. పెంట దిబ్బెన అంచున వెలసినా వెలివాడ పేదల కంటి నిండా శోకాలున్నయిరా. ఏమి మారెను ఏమి మారెనురా వెలివాడ పేదల బతుకులెందుకు హీనంగున్నయిరా. 30 ఏండ్లు నిండెన లేదు ముఖం మీద ముడతలున్నవి, 40 ఏండ్లు దాటనే లేదు నుస్తి మీద గీతలున్నవి. అదురుష్ట రేఖాలంటారా బుద్ధిజీవుల్లారా, వీళ్లకు ఆకలికొచ్చిన గీతాలంటారా. ఏమి మారెను ఏమి మారెను బతుకు ఎంత హీనంగుండెను. సౌడు ఓయని మిద్దెల మీద సన్నసీమల పుట్టలున్నవి, సున్నమెయ్యని తెల్ల గోడకే బల్లి గుడ్లే తెల్లగున్నవి. సాల పురుగులు అల్లిన పరదాలే నా పేద వాళ్లకు దేవుడిచ్చిన దోమ తెరలాయే. ఇట్లనే ఉన్నాయా మన బతుకులు? నిజంగానే ఉన్నాయా? ఏమని పాడుతున్నాయి? ఎందుకే అన్ని బతుకులు లేవు కానీ మాకు నిజమే కదా. చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, డబుల్ బెడ్రూమ్ అంటే ఆశలు పడ్డాం, అవి రాలే. మళ్ళీ 5 లక్షలు ఇల్లు అన్నారు, మరి ఇంతవరకు జాడ లేదు. ఇక అన్ని బతుకుల్లో వెలుగులు వస్తున్నాయి కానీ మన బ్రతుకులో మాత్రం, Gram panchayat కార్మికుల బతుకుల్లో మాత్రం వెలుగులు లేదు. ఇది వాస్తవం. కరోనాలో ప్రాణాలకు తెగించి పనిచేసిన మనం, కానీ గుర్తించే ప్రభుత్వాలు మాత్రం గుర్తించట్లేదు. ఇంకా పోరాటం ఉధృతం చేయాలి, ఖచ్చితంగా చేయాలి. మనం అనుకుంటున్నాం ఇంట్లో కూర్చుంటే ఆ పని అవుతుంది అంటే కాదు అసలే. ఈ ప్రభుత్వాలని నిలదీస్తే తప్ప ఇంకోటి రాదు, మార్గం లేదు. అడిగితే మా అయ్యా మా ఓడే, ఆడ ఎమ్మెల్యే మా ఓడే, ఎంపీ మా ఓడే చెప్పుకోవడానికి మనకి ఏం లేవు. మేము కూడా అనుకున్నాం గెలవంగానే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మన బతుకులు ఇక మారతాయి, నిజమే ఉండొచ్చు అని. ఇప్పటికి ఎన్నేళ్ళు అయింది?
3 నెలలనే పరిష్కారం అయితే అన్నారు మరి పాలకులు. మళ్ళీ ఏమో ఎటుపోయారు మరి? అందుకనే కనీసం వేతనాలు ఏమో తర్వాత సంగతి, 3 నెలలు 7 నెలలు సంవత్సరం పాటు వేతనాలు రాని వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా మా ఎల్లే మాత్రం ఎన్ని నెలలు ఎల్లే 16 నెలల నుంచి చేస్తుండు గారు. ఒకసారి చూడరా ఆయన్ని లే ఎల్లే. ఇప్పుడు ఆ సెక్రటరీ మనిషి అనాలనా లేకపోతే వాడిని ఏమనాలా? సర్పంచులు పోయినోళ్ళు పోయిరు కానీ అప్పటి నుంచి లేదు. నాంపల్లి మండలము గానుగువెల్లి అనే విలేజ్ లో ఒక ఎల్లే అని ఉంటాడు.